శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియే నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని 46వ శ్లోకం, అమ్మవారి యొక్క పాలభాగాన్ని అష్టమి చంద్రుడిగా మన చేత ధ్యానం చేయిస్తున్నారు. అంతేకాదు, అమ్మవారి యొక్క ఆ పాలభాగాన్ని ఒక అష్టమి చంద్రబింబంగాను, అమ్మవారు మకుటం పైన కిరీటం పైన ధరించిన చంద్రవంకను మరో అర్ధచంద్రుడిగాను, ఆ ఇద్దరిని అంటే రెండు అర్ధచంద్రాకారాలు కలిసి పూర్ణ చంద్రబింబంగాను రాకాహిమకరహ పరిణమతి రాకాహిమకరగా అంటూ మన చేత చంద్రకళ విద్యను షోడశీ కళారూపిణి అయిన అమ్మవారిని ఇక్కడ ధ్యానం చేయిస్తూ ఉన్నారు. లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి తవ యత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాస తుభయమపి సంభూయ చ మిదః సుధాలేపస్యూతిః పరిణమతి రాకాహిమకరః. లలాటం అంటే పాలభాగం, అమ్మవారి యొక్క నుదురు. లావణ్యద్యుతి విమలమాభాతి అంటున్నారు. స్వచ్ఛమైన కాంతితో ప్రకాశిస్తూ ఉన్న అమ్మవారి లలాటాన్ని ఇక్కడ మన చేత ధ్యానం చేయిస్తున్నారు. అత్యంత లావణ్యంగా తెలియజేస్తున్నారు. లావణ్యం అంటే ముత్యపులోని కాంతులు వెదజల్లుతూ మనకు కనపడుతూ ఉంటాయి కదా ముత్యములో, ఆ కాంతులను లావణ్యం అంటారు. ద్యుతి అంటే ప్రకాశం, విమలం అంటే స్వచ్ఛమైన. అలాంటి స్వచ్ఛమైన లావణ్యమైన కాంతులతో ప్రకాశిస్తున్న అమ్మవారి యొక్క నుదురు. అమ్మవారి నుదురు అంటే మనం ఇంత క్రితం అమ్మవారి యొక్క నుదురును ధ్యానం చేశాం. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత అని. అమ్మవారి యొక్క పాలభాగం ఎలా ఉంటుంది అంటే అష్టమి నాటి చంద్రబింబం వలె ఉంటుంది అని. అష్టమి నాటి చంద్రబింబం అంటే త్వరిత, ఆ తిథి నిత్యాదేవత త్వరిత అమ్మ. మామూలుగా చంద్రకళలు శుక్లపక్షంలోనూ కృష్ణపక్షంలోనూ మారుతూ ఉంటాయి. పాడ్యమి నుంచి పూర్ణిమి దాకా కళలు, తరువాత పౌర్ణమిని మర్రోజు నుంచి పాడ్యమి మొదలు అమావాస్య దాకా ఈ చంద్రకళలలో మార్పు ఉంటుంది. ఒక్క కళ మాత్రం మారని కళ ఉంటుంది, అదే త్వరిత కళ. అంటే అమ్మవారి ముఖంలో ఎలాంటి మార్పులు ఉండవు, ఎప్పుడు ఒకే విధంగా ఉండే తల్లి. అంటే కాలంతో పాటు వచ్చే ఎలాంటి వాటికి కూడా అమ్మవారిలో మార్పు ఉండదు. అమ్మ అంటే నిత్య అనే విషయాన్ని మనకి ఇక్కడ స్ఫురింపచేస్తారు. ఘటితం చంద్రశకలం అన్నారు. కిరీటమునందు బిగించబడిన అమర్చబడిన చంద్రవంక.
ఉభయం అపి ఆ రెండింటిని విపర్యాసన్యాస దుభయమపి సంభూయిచమిదా అన్నారు. అంటే అమ్మవారి యొక్క పాలభాగం అనే అర్ధచంద్రుణ్ణి కిరీటం పైన ధరించిన ఆ చంద్రవంకను రెండిటినీ కలపగా చంద్రబింబం పూర్ణ చంద్రబింబంగా మారింది అంటున్నారు. అదే పరిణమతి రాకాహిమకరః అంటున్నారు. పరిణమతి రాకాహిమకరః అంటే పున్నమి నాటి చంద్రుడిగా పరిణమించింది అంటున్నారు. ఇక్కడ సుధాలేపస్యూతి అమృతాన్ని లేపనంగా కలిగి ఆ అమృతాన్ని జాలువారుస్తున్న చంద్రబింబంగా ఇక్కడ మన చేత ధ్యానం చేయిస్తున్నారు. అమృత కిరణుడైన పున్నమి నాటి చంద్రుణ్ణి అమ్మవారి ముఖం చేత ధ్యానం చేయింపచేస్తున్నారు. అమ్మవారి ముఖాన్ని ఇంత క్రితమే మనం శరత్చంద్ర నిభానన శరత్కాలపు పున్నమి నాటి చంద్రబింబం వంటి ముఖం కలిగిన తల్లి, ఆనన అంటే ముఖం. అమ్మ చంద్రకళా విద్యారూపిణి, షోడశీ కళారూపిణిగా మన చేత ఈ శ్లోకం ధ్యానం చేయిస్తుంది. చంద్రుడు అంటే అమృత కిరణుడు అన్న సూచన. ఈ అమృతం, అమృతత్వం మనకి జ్ఞానామృతాన్ని అందిస్తుంది. అమ్మ ధ్యానంలో అద్భుత అపురూప మణులతో కూడిన బంగారు కిరీటం, దానికి చంద్రవంక, ఒక పక్క సహజ ప్రకాశమైన నుదురు, దానికి మణుల సహజ కాంతులు, దానికి తోడు చంద్రవంక. ఈ అఖండ తేజోస్వరూపం నయన మనోహరం, అనిర్వచనీయమైన ఆనందం కలుగుతుంది. సర్వతాపాలు నశించిపోతాయి. సాధకుడికి సద్గతులు కలుగుతాయి ఈ ధ్యానంతో.